Hi viewers, MallaReddy పూలమ్మినా, పాలమ్మినా, గేదెలు కాసిన, స్కూల్ కట్టినా, కాలేజీలు కట్టినా, పైసలు సంపాదించిన ఎవరికైనా సరే ఒకటే చెప్తున్నా, మీరు కష్టపడండి, నాలాగ ఎదగండి. ఇది పదే పదే MallaReddy చెప్పారు. బట్ ఈ MallaReddyకి సంబంధించి కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ అనేది ఏంటి, అతను కబ్జా కోరు, సెటిల్మెంట్లు చేసి మొత్తం దొబ్బేస్తూ ఉంటాడు, చెరువులను పుట్ చేసి అక్కడ కాలేజీలు కడతాడు, లేదంటే రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటాడు. గతంలో జయలలితకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరుగుతున్నప్పుడు డబ్బులు దాచిపెడితే ఆ డబ్బులు నొక్కేశాడు. ఇలా రకరకాలుగా అతని గురించి కథలు కథలు. ఇప్పుడు మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి కేశవరం గ్రామం దగ్గర 47 ఎకరాలు 8 గుంటలు, సారీ 47 ఎకరాల 18 గుంటల స్థలాన్ని వీళ్ళు కబ్జా, నాట్ కబ్జా, వీళ్ళు ఆక్రమించేసుకున్నారని రాత్రి రాత్రి సర్వే నెంబర్ 33, 34, 30 సర్వే నెంబర్లో ఈ సుగాలి అంటే లంబాడి వాళ్ళు అంటారు కదా, వాళ్ళకి సంబంధించి పాపం ఎస్టీలు వాళ్ళ భూముల్ని అన్యాయంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ ద్వారా గ్యాంబ్లింగ్ చేసి MallaReddy వాళ్ళు చేసుకున్నాడని చెప్పేసి వాళ్ళు షామీర్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత షామీర్పేట పోలీసులు మొత్తం చెక్ చేసి నిజమని చెప్పి తేలితే వాళ్ళు కేసు పెట్టారు. MallaReddy, Srinivasa Reddy, Harimohan Reddy, ఇక మరికొంత మొత్తం 9 మంది మీద కేసు పెట్టారు. ఏమేం కేసులు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, 420 కేసులు. ఇప్పుడు MallaReddyని అరెస్ట్ చేయమని చెప్పేసి అంటున్నారు. MallaReddy ఏమంటున్నాడు? ఆ కేసు పెట్టిన మాట వాస్తవమే, ప్రభుత్వం కక్ష సాధింపు అయితే కాదు, చట్ట ప్రకారమే వెళ్ళారు, కానీ అందులో నా ఇన్వాల్వ్మెంట్ లేదు, నేను కోర్టులో ప్రూవ్ చేసుకుంటా అంటాడు. వాళ్ళు ఏమంటారు బాధితులు, ముందు వాడిని అరెస్ట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు అంటారు. ప్రభుత్వం వచ్చేసి చట్టమంతా చేసుకుపోతే ప్రభుత్వం అంటుంది. MallaReddy అదే అంటున్నాడు, చట్టమంతా చేసుకుపోతే నేనైతే ఏ తప్పు చేయలేదు అంటున్నాడు. But I'm sure already RevanthReddy ఆట మొదలైంది. ఆనాడు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే చట్టంలో లొసుగులను వాడుకొని బయట వారిని భయపెట్టో ఇంకేదో ఒకటి చేసి విచ్చలవిడిగా డబ్బు సంపాదన కావచ్చు, ఇదిగో ఈ రకం ల్యాండ్స్ అని ఇది చేసుకుని ఉన్నారు, వారందరూ కూడా లోపలేయటానికి పక్కా స్కెచ్ రెడీ చేసినట్టు నాకు అనిపిస్తుంది. అండ్ అన్ని కూడా చట్టం తన పని తాను చేసుకుపోతే అన్న వేలో ఉండబోతా నాకైతే అనిపిస్తూ ఉంది. MallaReddy కూడా ఒప్పుకున్నాడు, కానీ తను తప్పు లేదట. తప్పు లేకుండా కేసు నిజం చెప్పి ఎలా ఒప్పుకుంటాడు? ఒకరు తప్పు లేదని అనుకుందాం, అసలు ఇతని పేరు ఎందుకు హైలైట్ అవుతుంది ఇక్కడ? అండ్ పోలీసులు కేసు ఫైల్ చేసినప్పుడు అక్కడ మాజీ మంత్రి కదా MallaReddy, అలా ఎలా డైరెక్ట్గా అతని పేరు పెడతారు? మీరేమంటారు? అతను తప్పు ఏం లేకుండా ఇదంతా చేస్తారు ఇరిగియడానికి, లేదా ప్రభుత్వ కక్ష సాధింపని చెప్పి MallaReddy అన్నాడు కాబట్టి ఆయన తప్పు చేస్తుంటాడని చెప్పేసి అంటారు. కింద కామెంట్లో తెలియచేయండి.